నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, జై శ్రీమన్నారాయణ. Bhavishya Mahapuranam Prathisarga Parvam Chaturgha Khandam తృతీయ అధ్యాయం. ఇదివరకు మనం సహోద్దీన్ అనే అతను మోసం చేసి అలాగా పృథ్వీరాజును చంపేశారు చూసాం. ఇప్పుడు శుక్లవంశ రాజులు మూడో అధ్యాయం చూద్దాం. విప్రవరులారా, శ్రీకృష్ణుడు అవతారం చాలించిన కొద్ది రోజులకే కలియుగం ఆగమనం జరిగింది. ఇది నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాలు గడిచేసరికి భారత భూమి కొంత మ్లేచ్ఛ ఆక్రాంతమైంది. ఇక మ్లేచ్ఛులు అనేవారు అంటే మ్లేచ్ఛులు అంటే ముస్లింలు మన భారతదేశాన్ని పరిపాలించడం మొదలుపెట్టారు. న్యూహుడు అని పేరు గల యవనుడు, యవన్ అంటే వీరిని అంటే యవన రాజులు, యవనులు అని, మ్లేచ్ఛులని ఇట్లాగా రకరకాల పేర్లతో ఈ ఈ బై బైబిల్ ఖురాన్ చదివే వాళ్ళని ఇక్కడ పిలుస్తూ ఉంటుంటారు. Bhavishya Puranam ప్రకారం వేదవ్యాస మహర్షి, శౌనకాది మహర్షులు వీరిని నోవాహు అనే అతన్ని నోవాహుని వీళ్ళు న్యూహుడు అని పిలుస్తున్నారు. వీళ్ళని యవనుడు, యవనులు అని పిలుస్తున్నారు అన్నమాట. ఈ సంపూర్ణ జగత్తునే మ్లేచ్ఛ పరిపూర్ణంగా గావించాడు. జగత్తు మొత్తం మ్లేచ్ఛులుగా ఉన్నారు. కలియుగంలో వెయ్యి సంవత్సరాలు గడిచే సమయానికి దేవరాజు మహేంద్రుడు ఇప్పుడు మన మరి మొత్తం అంతా భూమి మీద మొత్తం అంతా ఈ ఆదాము వల్ల వచ్చిన సంతతేనా కాదా అని అని కొంతమంది అనుకుంటారు. అయితే అలా కాదు, ఇంకొక విషయం కూడా, ఇంకొక వ్యక్తి కూడా దీంట్లో ఉన్నాడు అని చెప్పడానికి Bhavishya Puranam ముందుకు వచ్చింది. కలియుగంలో వెయ్యి సంవత్సరాలు గడిచే సమయానికి దేవరాజు మహేంద్రుడు అంటే ఇంద్రుల దేవ ఇంద్రుడు దేవేంద్రుడు ఏం చెప్తున్నాడంటే కశ్యపుడు అనే బ్రాహ్మణునికి బ్రాహ్మణ్ణి బ్రహ్మావర్తానికి పంపించాడు. కశ్యపుడు అన్న అతన్ని కశ్యప ప్రజాపతి అని చెప్తుంటారు. ఆదాము ఎవరు వంశావళి అని కలియుగంలో వచ్చిన ఆదాము వేరు, సృష్టి ఆరంభంలో వచ్చిన ఆదాము వేరు. ఈ కలియుగంలో వచ్చిన ఆదాము కర్దమ ప్రజాపతి యొక్క సంతానం. ఈ కర్దమ ప్రజాతి ప్రజా అంటే ఆదాము హవ్వల సంతతే ఈ భూమి అంతా అని కొంతమంది అనుకుంటున్నారు. కానీ వీళ్ళు కాకుండా ఇంద్రుడు ఏం చేస్తున్నాడంటే కశ్యపుడు అనే ఒక వ్యక్తిని స్వర్గంలో నుంచి భూమి మీదకే దింపాడు, పంపించాడు అని చెప్పడం జరిగింది. ఆయనకు దేవ శక్తి అయిన ఆర్యావతి ఆనందంగా వివాహం చేసుకుంది. వారికి పది మంది కొడుకులు పుట్టారు. వారి పేర్లను ఇదివరకే చెప్పుకోవడం జరిగింది కదా. ఈ పది మంది ఎక్కడికి వెళ్ళారు? ఐగుప్తు దేశానికి వెళ్తారు. అంటే మిశ్ర దేశం అని Bhavishya Puranam చెప్తుంది. అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళ ముస్లింలందరినీ, అదే అక్కడ ఉన్నటువంటి మ్లేచ్ఛలందరినీ వీళ్ళు ఆర్యధర్మంలోకి మారుస్తారన్నమాట. పది మంది కొడుకులు పుట్టారు. తర్వాత కశ్యపుడు మిశ్ర దేశానికి వచ్చేసాడు. మిశ్ర దేశం అంటే ఐగుప్తు దేశం, ఈజిప్ట్, ఆఫ్రికా ఖండంలో ఈజిప్ట్. అక్కడున్న పదివేల మంది మ్లేచ్ఛల్ని తన వశంలోకి తెచ్చుకొని బ్రహ్మావర్తానికి మరల వచ్చి వారందరిని శిష్యులుగా తన ఆశ్రమంలో ఆశ్రయంలో ఉంచి గొప్ప విద్యావంతులుగా తీర్చిదిద్దాడు. పదివేల మందిని ఈ మ్లేచ్ఛ మతం నుంచి మరలా ఆర్య మతంలోకి తీసుకొచ్చి వాళ్ళని శిష్యులుగా చేసుకున్నాడంట. వాళ్ళని గొప్ప విద్యావంతులుగా మార్చాడు. వారంతా ఆ తర్వాత సరస్వతి, దృషద్వతి నదుల మధ్య శ్రేష్ఠ బ్రహ్మావర్తంలో స్థిరపడ్డారు. మరుధర్మ ప్రవర్తకుడైన కశ్యపుడు తన పుత్రుడు ద్విజశ్రేష్ఠుడైన శుక్లుని పిలిచి అతనికి ముందు మనుధర్మ శాస్త్రాన్ని క్షుణ్ణంగా ఉపదేశించి రైవత గిర్నార్ శిఖరం పైకి పోయి, అంటే ఇది గుజరాత్లో ఉందన్నమాట గిర్నార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ రైవత పర్వతం అంటే దాన్ని గుజరాత్లో గిర్నార్ అనే పర్వతాన్ని పిలుస్తున్నారు. అక్కడికి పోయి తపస్సు చేసుకోమని ఆదేశించాడు. మిగతా పుత్రులకు శిష్యులకు కూడా సనాతనము అను ధర్మాన్ని ఉపదేశించాడు. కొంతమందికి మనుధర్మం, కొంతమందికి సనాతన సనాతన ధర్మాన్ని ఇతను ఉపదేశించాడు అన్నమాట కశ్యపుడు. శుక్రుడు తన తపస్సు ద్వారా సచ్చిదానంద నిగ్రహుడు జగన్నాథుడైన వాసుదేవునికి సంతుష్ట పరిచాడు. ద్వారకానాథుడు ఆ భగవానుడు దర్శనమివ్వడం కాక తన చేతిని పట్టుకొని తీసుకుని పోయి తన రెండు వేల ఏళ్ల క్రితం పాలించిన దివ్య శోభా సంపన్నమైన ద్వారకా నగరిని సముద్ర తటానికి కొనిపోయి చూపించాడు. ఏం జరిగింది? శ్రీకృష్ణుడు కల్లా కనపడ్డాడంట. ఏంటి? శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ భగవానుడు ఈయనకి శుక్రుడికి దర్శనమిచ్చాడంట. దర్శనమిచ్చి ఏం చేశాడంట? తన చేతిని పట్టుకొని తీసుకొని పోయి ఎక్కడ తీసుకెళ్ళాడు? ద్వారకా నగరం తీసుకొని పోయి అక్కడ చూపించాడంట. ఇప్పుడు ప్రస్తుతానికి అది ఎక్కడ ఉంది? సముద్రంలో మునిగిపోయింది. సముద్రం లోపల జలప్రళయంలో మునిగిపోయింది అదంతా.
చూపించాడు. ఆ బ్రాహ్మణునికి సర్వ సర్వజ్ఞత్వాన్ని ప్రసాదించి దేవకి నందనుడు అంతర్ధానం చెందాడు. అప్పుడు శుక్రుడు అర్బుద పర్వతంపైకి వెళ్ళి, అర్బుద పర్వతం అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మౌంట్ అబు అనే పర్వతంకెక్కి అక్కడ తన సోదరులతో ఇతర బ్రాహ్మణులతో కలిసి బౌద్ధులను పూర్తిగా ఓడించాడు. ఆ తర్వాత హరికృప వలన ద్వారకను పునః ప్రతిష్ఠించగలిగాడు. ద్వారకలో అంటే అంటే ద్వారక అంటే ఎక్కడైతే అంతకుముందు సముద్రంలో కలిసిపోయిందో దాని దాని పక్కన ఉన్న ప్రదేశం ద్వారక. ద్వారకను పునః ప్రతిష్ఠించగలిగాడు. ద్వారకలో శ్రీకృష్ణ ధ్యాన తత్పరుడై ప్రసన్నంగా జీవిస్తూ పశ్చిమ భారతదేశాన్ని భారతవర్షాన్ని పదేళ్ల పాటు రాజుగా పరిపాలించాడు. నారాయణ కృప వల్ల శుక్లునికి విశ్వక్సేనుడు అనే పుత్రుడు జన్మించాడు. ఇతడు ఇరవై ఐదు సంవత్సరాలు రాజ్య పరిపాలన చేయగా అతని పుత్రుడు జయసేనుడు ముప్పదేళ్ళు, అతని తనయుడు విసేనుడు అర్ధ శతాబ్దం రాజ్యం చేశారు. విసేనునికి ఇద్దరు పిల్లలు, ప్రమోద, మోదసింహుడు. ప్రమోదను విక్రమునికి ఇచ్చి వివాహం చేసి మోదసింహునికి తన ఉత్తమ రాజ్యాన్ని ఇచ్చి తపోవనాలకు నిష్క్రమించా నిష్క్రమించాడు విసేనుడు. మోదసింహుని పుత్రుడైన సింధువర్మ పై త్రుకస్థానాన్ని వదిలేసి సింధు నదీ తటం నుండి రాజ్యపాలన కావించాడు. పృథ్వీపై ఆ స్థానం సింధు దేశం అనే పేరిట ప్రసిద్ధి చెందింది. సింధువర్మ పుత్రుడు సింధుదీపుడు. అతని తనయుడు శ్రీపతి గౌతమ వంశంలో పుట్టి కచ్చ దేశంలో ఉన్న కాశ్యప్రియను కన్య అనే కన్యకని చేపట్టి అక్కడ కలకలం రేపుతున్న పులిందులను యవనులను జయించి పారద్రోలి అక్కడే ఒక దేశాన్ని ఏర్పాటు చేసి పరిపాలన సాగించాడు. సింధు రాజ్యం శ్రీపతి రాజ్యంగా పిలువబడింది. అతని పుత్రుడు రాజ్యపు సరిహద్దుల్లో ఉన్న శబరులను బిల్లులను జయించి రాజ్యాన్ని బాగా విస్తరింపజేయగా మొత్తం దేశానికి భుజదేశం అనే పేరు వచ్చింది. అతని తర్వాత పుత్రుడు రణవర్మ, మనుమడు చిత్రవర్మ రాజ్యానికి వచ్చారు. చిత్రవర్మ ఒక అడవి మధ్యలో చిత్రము అనే పేరిట గొప్ప నగరాన్ని నిర్మించాడు. అతని తర్వాత వంశపారంపర్యంగా ధర్మవర్మ, కృష్ణవర్మ, ఉదయుడు రాజులైనారు. ఉదయుడు కూడా ఒక వనమధ్యంలో ఉదయపురము అన్న నగరాన్ని, అందుకని ఈ రోజున కూడా ఉదయపూర్, మన భారతదేశంలో ఉదయపూర్ అనే ఒక సిటీ ఉంటుంది అనమాట. ఈ ఉదయసింహుడే, ఉదయుడు అనే అతనే దాన్ని కట్టడం వల్ల ఉదయపూర్ ఉదయపురము అనే సుందర నగరాన్ని నిర్మించాడు. అతని తనయుడు వ్యాపక వాప్యకర్మ పేరుకు తగ్గట్టుగానే వాపి కోప తటాకాలతో దేశాన్ని నింప నింపివేసి కనీసం వందేళ్ల దాకా నీటిని నీటికి ఇబ్బంది లేకుండా చేశాడు. సుందర భవనాలు నిర్మింపజేశాడు. అతడు సహజంగా గొప్ప ధర్మాత్ముడు కావడం వల్ల ఎన్నో ధర్మ కార్యాలను నిర్వర్తించాడు. ఆ సమయంలోనే బీరబలుడు బీరబలదుడు అనే రాజు ఒకడు మహామధుని అనుయాయి.
మహమ్మద్ అంటే మొహమ్మద్ అనమాట. మొహమ్మద్కి మొహమ్మద్కి ఒక బీర్బల్, మనం దీంట్లో కూడా చూస్తున్నాం కదా బీర్బల్,
బీర్బల్.
తెనాలి రామకృష్ణ బీర్బలుడు ఒక రాజొకడు మహమ్మద్ అనుయాయి. ఒక లక్ష సైన్యంతో వచ్చి వాప్యకర్మపై దాడి చేశాడు. అదంతా పైశాచి మ్లేచ్ఛ సైన్యమే. వాప్యకర్మ వారిలోనే చాలా మందిని సంహరించి మిగిలి మిగిలిన వారు పారిపోగా తన విజయోత్సవానికి బదులు శ్రీకృష్ణ భగవాని పేరిట కృష్ణోత్సవాన్ని చేయించాడు. అతని కొడుకు గుహిలుడు, మనుమడు కాలభోజుడు, ముని మనుమడు రాష్ట్రపాలుడు. ఈ రాష్ట్రపాలుడు రాజ్యాన్ని మంత్రులకిచ్చి సర్వమంగళ ప్రదాయి అయిన శారదాదేవిని ఆరాధించగా ఆమె అతన్ని తపస్సుకు మెచ్చి మణిదేవునిచే రక్షితమైన అత్యంత రమణీయమైన మహావతి నగరాన్ని నిర్మించి ఇచ్చింది. ఎవరో? శారదామాత ఒక నగరాన్ని నిర్మించి తనే నిర్మించిందంట, ఒక సిటీ మొత్తం. దాని పేరు మహావతి అనే నగరం అన్నమాట. నిర్మించి అతనికి ఇచ్చింది. మణిదేవుడే దాన్ని నిర్మించాడు. మణిదేవునిచే రక్షితమైన అత్యంత రమణీయమైన నగరం. కాలభోజుడు అతనికి వైష్ణవి శక్తి కూడా ప్రాప్తించింది. అతడు అందులో నివసిస్తూ పదేళ్ల పాటు రాజ్య పరిపాలన చేశాడు. అంటే మహావతి నగరంలో. రాష్ట్రపాల మహారాజునికి విజయుడనే ప్రజ విజయుడని ప్రజయుడని ఇద్దరు పుత్రులున్నారు. ప్రజయుడు యుక్త వయసు రాగానే గంగా తటానికి పోయి శారదాదేవికి పన్నెండేళ్ల పాటు ఘోర తపస్సు చేశాడు. ఒక దేవి ఆ దేవి ఒక కన్య రూపంలో వేణునాదనం చేస్తూ వేణువాదనం చేస్తూ గుర్రం మీద స్వారీ చేస్తూ వచ్చి అతనికి దర్శనమిచ్చి ప్రసన్నంగా, రాజపుత్ర, నీ తపోఫలము నా ద్వారా నీకు దక్కాలని దైవేచ్ఛ, నీకేం కావాలి నీకేం కావాలో కోరుకో అని అక్కడ దేవి సెలవిచ్చిందంట. దేవి, నీకు నమస్కారం, నాకు ఒక నవైన నగరాన్ని ప్రదానం చెయ్యి. ఒక నాకేం కావాలన్నాడంట, ఒక నగరం కావాలి, నాకు ఒక సిటీ అనేది నాకు కావాలి అన్నాడంట. ఆమె అతనికి ఒక సుందరమైన జాతి గుర్రాన్ని ఇచ్చి ఒక గుర్రం ఇచ్చిందంట. ఆయన నగరం అడిగితే గుర్రం ఇచ్చింది. వేణుగానాన్ని వినిపిస్తూ దక్షిణ దిశగా సాగిపోయింది. అప్పుడు ఏం చేసిందంటే, నగరం కావాలంటే ఇదేంటి గుర్రం ఇచ్చిందే అనుకుంటున్నాడు అతను. సరే దాని మీద కూర్చోందంట. ఒక సుందరమైన ఒక గుర్రాన్ని ఇచ్చి దక్షిణ దిశగా సాగిపోతుంది. ఆ వేణుగానం దక్షిణ దిశగా వెళ్తుంది. ఆ గుర్రం మీద కూర్చొని అతను వెళ్తా ఉన్నాడు. ఎక్కడికో వెళ్ళిపోతుంది ఆ గుర్రం, ఎక్కడికి వెళ్తుంది తెలదు. అటు దాని యొక్క గుర్రం ఎక్కి వెళ్ళిపోతున్నాడు. కొంత దూరం లేక అతనికి ముందు మర్మణమను పేరు గల రాక్షస పక్షి కనిపించింది. ఒక రాక్షస పక్షి కనిపించిందంట. తర్వాత ఒక శుభ లక్షణాల సుందర నగరం కనిపించింది. తర్వాత ఒక సిటీ అనేది కనిపించిందంట. అతను ఏమడిగాడు? నగరం కావాలన్నాడు. కానీ ఏమిచ్చింది? ఆ నగరం ఎక్కడుందో తెలియదు కాబట్టి ఆ నగరం వెళ్ళటానికి ఒక గుర్రం ఇచ్చింది. ఆ గుర్రం మీద కూర్చోబెట్టి తీసుకెళ్ళిపోయింది అనమాట. అప్పుడు ఒక నగరం అనేది మంచి నగరం, అక్కడ సుందరమైన నగరం కనిపించిందంట. దేవి అదృశ్యమైపోయింది. ఏమైపోయింది? ఆ నగరం రాగానే ఇదిగో నగరం కావాలన్నా కదా, ఇదే నీ నగరం అని చెప్పేసి ఆ దే దేవత అక్కడ కనిపించట్లేదు. ఆ నగరంలో ఒక చోట మోపురం లాగా ఎత్తు గుండ్రన ఉండి మరలా మామూలుగా ఉంది, కుబ్జలాగా. కన్య ఇచ్చిన నగరం కాబట్టి దాన్ని కన్యాకుబ్జము అని పేరు పెట్టారనమాట. కన్నౌజ్ అంటారు. ఇప్పుడు కూడా దాని పేరు కన్నౌజ్ అంటారు. కన్యాకుబ్జ అని ఆ రోజుల్లో కన్యాకుబ్జ అని పేరు. ఇప్పుడు కొన్ని కొన్ని కన్యాకుమారి అని ఎట్లా అంటాం, ఇక్కడ కన్యాకుబ్జ అని పేరు పేరు పెట్టి పేరు వచ్చింది అనమాట. కన్య ఇచ్చిన నగరం కాబట్టి దానికి కన్యాకుబ్జం అనే పేరు ప్రజయుడు పెట్టుకున్నాడు. ఇది మిక్కిలి ప్రసిద్ధి చెందింది. దాని సరిహద్దులు ఇవి. దదర్శన నగ దదర్శ నగరం రమ్యం కన్యయా రచితం శుభం ఉత్తరే తస్య వైగంగా దక్షిణానేన పాండురా పశ్చిమే ఈశ సరిత పూర్వే పక్షి సమర్పణ సమర్కణ కుబ్జభూత అభూద్ గ్రామం కన్యకుబ్జమితి శ్రుతః. రాజపాలన పుత్రుడు జయపాలుడు పదేళ్ల పాటు రాజ్యపాలన చేశాడు. అతని పుత్రుడు వేణుకుడు వీలేపనడల వేణువాదనం చేయటం ఎందు తత్పరుడు గనుక ఆయనకు ఆ పేరు వచ్చింది. ఆయన భక్తికి మెచ్చి దేవి అత్యంత సుందరి మణి అయిన కన్యామతి అను కన్యతో ఆయనకు వివాహం చేసింది. సప్తమాతృకా మంగళ కళా సంపన్నులైన ఏడుగురు పుత్రికలను ప్రసాదించింది. సప్తమాతృకలు అంటే ఏంటి? ఏడు మాతృలు, మాత్ర ఏడు మంది దేవతలు, ఏడు యొక్క ఆత్మలు, దేవుని యొక్క ఏడు ఆత్మలు సప్తమాతృకలు అని ఇక్కడ Bhavishya Puranam పిలుస్తుంది అనమాట. వారి పేర్లు ఏంటి? జయపాలుడు, జయపాలు యొక్క వేణుకుడు అనమాట. వేణుకుడు కి పుట్టినటువంటి ఏడుగురు పుత్రికల పేర్లు శీతల, పార్వతి, కన్య, పుష్పావతి, గోవర్ధని, సింధూర, కాళి. తర్వాత వేణుకునికి యశో విగ్రహరుడు అనే పుత్రుడు జన్మించాడు. ఏడు పుత్రులు పుట్టిన తర్వాత కొడుకు పుట్టాడు. అతడు పెరిగి మహాబలశాలి ధర్మాత్ముడుగా రూపొంది మొత్తం ఆర్యదేశాన్ని ఇరవై ఏళ్లు పరిపాలించాడు. అతని వంశంలో వరుసగా మహేచంద్రుడు, చంద్రదేవుడు ఇరవై సంవత్సరాలు, వందపాలుడు మందపాలుడు పదేళ్లు, అతని పుత్రుడు కుంభపాలుడు ఇరవై సంవత్సరాలు రాజ్యం చేశారు. ఆ కాలంలో రాజనీయ అని ఒక నగరం ఉండేది. దాని అధిపతి మ్లేచ్చుడు.
మరియు పైశాచ ధర్మ అవలంబియగు మహో మహామోదుడు. అతడు ఎన్నో దేశాలను దోచుకొని అత అతులిత ధన సంపదను కూడబెట్టాడు. బుద్ధిమంతుడు బలశాలియగు కుంభపాలుని వద్దకు అతనే స్వయంగా వచ్చి అపార ధనరాశిని సమర్పించాడు. కుంభుని అతని కొడుకు దేవపాలుడు అనంగపాలుడు అను రాజు కూతురైన చంద్రకాంతిని వివాహం చేసుకున్నాడు. కన్యాకుబ్జానికి రాజైన అతడు తర్వాత అతడు దండయాత్రలు చేసి ఎందరో రాజులను గెలిచి వచ్చి పది సంవత్సరాలు రాజ్యపాలనం చేశాడు. దేవపాలునికి ఇద్దరు పుత్రులు జయచంద్రుడు, రత్నభానుడు. ఇద్దరు క్రమంగా తూర్పు ఉత్తర దేశాల్లో ఉన్న ఆర్య దేశాన్ని జయించి ఒక పెద్ద వైష్ణవ రాజ్యాన్ని స్థాపించారు. రత్నభానుని కొడుకు లక్ష్మణుడు మహావీరునిగా జన్మించి జీవించి కురుక్షేత్ర యుద్ధంలో వీరస్వర్గాన్ని పొందారు. విశ్వక్సేన వంశంలో విశ్వ విసేన వంశజులు విసేన వంశీయ క్షత్రియులని, గుహిలుని వారసులుగా గౌహిల క్షత్రియులని, రాష్ట్రపాలని పుత్ర పౌత్రాదులు రాష్ట్రపాల వంశీయ క్షత్రియులని వ్యవహరింపబడ్డారు. శుక్రవంశ రాజులతో పాటు చాలా మంది రాజులు కురుక్షేత్రంలో నేలకొరిగారు. మిగిలిన చిన్న చిన్న రాజులు వర్ణ సంకరం, మ్లేచ్ఛ సంయోగం వంటి దూషిత కార్యాలకు పాల్పడడం వల్ల భయానకమైన మ్లేచ్ఛ రాజ్యాలు భరతఖండంలో ఏర్పడ్డాయి. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, జై శ్రీమన్నారాయణ.